హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? <laughs> Welcome అండి, welcome to Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఇవి చూడండి, మా ఇంటి పైన బకెట్లో పెట్టిన డ్రాగన్ ఫ్రూటు ఫ్లవర్స్ అనమాట. ఐదు పువ్వులు వచ్చేసినాయండి. ఆ పువ్వులు అంతకుముందు ఒక వీడియో చేసిన అప్పుడు ఒకటో రెండో ఏమో వచ్చినాయి. ఇప్పుడు ఐదోది కూడా పూసేసింది అనమాట. అన్ని మొత్తం మీద ఐదు పువ్వులు. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేసి చూపిస్తాను. ఈ పువ్వులండి నైటు పది గంటలకండి ఇలా ఇచ్చుకుంది. పది గంటలకు చూసినాం అనమాట. అంటే నేను మామూలుగా ఆ రోజు అంటే అంతకుముందు ఉన్న పువ్వులు ఉదయం ఐదున్నరకు అట్లా వచ్చి చూస్తే పూస్తున్నదనమాట. నేను అనుకున్నా అంటే అప్పుడప్పుడే పూస్తుందేమోలే అనేసి అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు నైట్ వచ్చి చూసినాం కాబట్టి తెలిసిందనమాట. ఇది ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర ఆ టైంలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మంచిగా ఇచ్చుకుంది. పదింటికి మా పప్పి కుక్కపిల్ల పైన ఆడుకోవడానికి వస్తే నేను కూడా వచ్చిన అనమాట. వస్తే చూసిన వచ్చి పదింటికి అనమాట. ఇంకా మా కుక్కపిల్ల ఎట్లాగో ఆడుకోవడానికి వచ్చింది కదా అని నేను వచ్చిన. పైన వచ్చి చూస్తే పదింటికి ఇలా మంచిగా ఇప్పుకొని ఉంది. ఇంకా నేను కిందికి పోయి మా వారిని పోయి పిలుచుకొచ్చిన. ఎదిగోండి మా వారు, తనే మా వారు. ఆ నైట్ పదింటికి కదా ఇట్లా పువ్వు పూసింది, రండి ఒకసారి చిన్న వీడియోలాగా తీద్దామంటే, ఏ ఈ నైట్ పూట ఎందుకే బాబు నేను పడుకుంటే నాకు నిద్ర వస్తుంది అది ఇది అనేసి మా ఆయన అన్నాడు. ఏం కాదులేండి, మళ్ళీ మళ్ళీ రావు ఇవి, ఎప్పుడో కానీ ఇట్లా పూస్తాయి. ఐదో పువ్వు కూడా పూసేసింది, ఒకసారి రండి అనేసి పిలుచుకొచ్చిన. ఇంకా కాసేపు మా ఆయన కూడా ఇలా స్టిల్ ఇచ్చిండనమాట. కొన్ని ఫోటోలు తీసుకున్నాం. ఆ తర్వాత ఇలా వీడియో కూడా మంచిగా తీసేసుకున్నాం. ఇంకా మా వారు ఇంకా ఎలా ఎలా పూస్తుంది ఏందని చెప్పమంటే చెప్తాను నేను నేను అది ఏదని అంటుండు. సరేలే అనేసి ఇంకా ఆయన వీడియో తీసిన. ఇదిగోండి మొగ్గ ఇలా ఇచ్చుకుంటుందంటే సాయంత్రం ఆరు ఆరున్నర టైంలో ఇలా ఉందన్నమాట మొగ్గగా. అంటే ఇట్లా మనం కొంచెం కొంచెంగా తెల్ల తెల్లగా కనిపిస్తుంది. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ ఎనిమిదిన్నర తొమ్మిది పదింటికి అయితే ఇదిగోండి ఇట్లా ఉందన్నమాట. పదింటికి ఎంత కలర్ఫుల్గా ఉందంటే చూడండి, మంచిగా ఇప్పుకొని ఉంది. అయితే రాత్రి పది గంటలకు చుట్టూ చీకటి, ఇలా చుట్టూ చీకటి, పువ్వు మాత్రం ఓపెన్గా మంచిగా ఇచ్చుకొని ఉంది. ఇట్లా కనబడదు కదా అనేసి నేను ఇంకో ఫోన్ మా వారి ఫోన్ తీసుకొని దానికి టార్చ్ లైట్ వేసి నా ఫోన్తో ఇలా షూట్ చేసినాను. చూడండి ఎంత బాగుంది అసలు. లోపల సన్నగా తాడులా, I mean దారాలు దారాలుగా. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే, మనకు కమలం పువ్వు ఉంటుంది కదా, బ్రహ్మ కమలం పువ్వు, కమలం పువ్వు అలా ఉందన్నమాట. ఇవి చూడండి ఇలా మంచిగా ఉంది కదా అనేసి నేను వచ్చి మొత్తం కవర్ చేసిన అనమాట. ఇవి చూడండి ముందు పూసిన పువ్వులు ఇలా వాడిపోయినాయి. వాడిపోతాయి ఈ పువ్వులు అయితే వాడిపోతాయి, కానీ కింద నుంచి అయితే అదిగోండి ఇంకో పువ్వు. ఈ పువ్వు మొత్తం వాడిపోయి ఎండిపోతుంది, కానీ కాయ అక్కడి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా మంచిగా కాయ వస్తుంది. ఇప్పుకోకముందు ఇలా ఉందన్నమాట. ఇప్పుకున్న తర్వాత మంచిగా ఇలా ఉంటుంది. పువ్వు అయితే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇది మనకు నైటు పది నుంచి, అంటే నేను చూసింది నైట్ పది గంటలకు, అంటే నైట్ అంతా ఇట్లానే ఓపెన్ ఉంటుంది. ఉదయం అయితే ఏడు ఏడున్నర కల్లా క్లోజ్ అయిపోతుందండి పువ్వు. అందుకనే ఈ పువ్వు మనం చూడాలంటే నైట్ పూట అయితే ఇంకా చాలా బాగుంది. మనం ఎట్లా ఏమైనా లైట్ పెట్టుకొని ఇట్లా చూసుకుంటే చాలా బాగుంది. పొద్దున పూట అయితే ఇంకొంచెం చిన్న చిన్నగానే ఉంటుంది. చూడండి సాయంత్రం అంటే నైట్ పూట ఇలా గాలికి, చల్లని గాలికి ఎలా దాని రెక్కలు, రెప్పలు, రెక్కలు అంటారా రెప్పలు అంటారా, అవి ఎలా ఊగుతుందో చూడండి. అచ్చంగా కమ కమలం పువ్వు లాగానే చాలా బాగా అయితే ఊగుతుంది. అసలు ఇవి ఎప్పుడో ఒకసారి వస్తాయి కదా, మనం దీన్ని మిస్ చేసుకోవద్దు అనేసి నేనైతే మంచిగా వీడియో తీసినాను. మీరు కూడా ఇట్లా ఎవరైనా పెట్టుకోవాలని అనిపిస్తే పెట్టుకోవచ్చండి. పైన ప్లేస్ టెర్రస్ పైన ఇదిగోండి చుట్టూ చీకటి, రాత్రి పది గంటలకు కదా, చుట్టూ చీకటి. ఈ పువ్వు అయితే ఓపెన్ ఉంది. అన్ని పువ్వులు ఉదయాన్నే పూస్తే ఇదైతే బ్రహ్మకమలం పువ్వులాగా రాత్రిపూట పూసిందనమాట. అందుకు చూడండి మొత్తం చీకటి. రాత్రి పూట పూస్తున్న పువ్వుకి ఇంకా ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి, మంచిగా వస్తుంది. చూడ్డానికి అయితే ఎక్సలెంట్గా ఉంది. పువ్వు అయితే చాలా బాగుంది. సేమ్ థింగ్ దాని పండ్లు కూడా చాలా బాగుంటుందండి. మంచి పింక్ కలర్ అనమాట పండ్లు. డ్రాగన్ ఫ్రూట్ ఇంత పెద్ద హాఫ్ కేజీ అయితే వచ్చిందండి నాకు పోయినసారి. హాఫ్ కేజీ పువ్వు, సారీ హాఫ్ కేజీ పండు వస్తుంది. పువ్వు అయితే ఎక్సలెంట్ ఉంది. మీరు కూడా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే చెట్టును పెట్టుకోండి. ఏం లేదు, ఈజీయే. మనం మట్టి ఉంటుంది కదా, మట్టి మా సైడ్ అయితే ఇట్లా ఓపెన్ ఫ్లాట్లు ఉన్నాయండి. ఓపెన్ ఫ్లాట్లోనే నేను మట్టి తవ్వేసుకుంటాను అనమాట. ఇట్లా వర్షాకాలం వచ్చినప్పుడు వర్షాలు పడి ఇట్లా వర్షాలు పడి మట్టి మంచిగా తడిసిపోతుంది కాబట్టి నేను గడ్డపార తీసుకొని బకెట్లు బకెట్లో మట్టి అయితే తోవుకొస్తాను. అంటే అందరికీ అలా వీలు కాదు కదా, మీకు కొందరు కొనుక్కోవాల్సి వస్తుంది మట్టిని.
మీకు ఇంట్రెస్ట్ అయితే కొనుక్కోండి. తర్వాత దీంట్లోకి ఎరువు కావాలి. ఎరువు కూడా మా దగ్గర ఇక్కడ ఆవులది షెడ్ ఉందన్నమాట. ఆవులది బర్రెది పాలు అమ్ముతారు కదా, వాళ్ళది షెడ్ ఉంది. వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే సంచి నిండా ఇస్తారు. అలా తీసుకొస్తానన్నమాట. తీసుకొచ్చేసి ఇక ఇట్లా బకెట్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ బకెట్ ఇరవై లీటర్ది, దానికి కింద రంధ్రం పెడతాను. కింద రంధ్రం పెట్టడం ఎట్లా అంటే మనకు ఒక చాకు, పనికిరాని చాకు ఉంటుంది కదా, అంటే ఖరాబ్ అయిన చాకుని వేడి చేసి ఆ బకెట్ ఉల్టా తిప్పేసి వేడి చేసి పొడుస్తానన్నమాట. స్టవ్ మీద కాల్చి ఆ వేడికి, చాకు వేడికి బొక్కలు పడతాయి, దానికి హోల్స్ పెట్టేస్తాను. అలా హోల్స్ పెట్టిన దాంట్లో చిన్నగా ఒక రెండు రాళ్ళు పెట్టాలన్నమాట. చిన్న చిన్నవి రెండు రాళ్ళు ఆ హోల్ మీద పెట్టాలి. హోల్ మీద పెట్టేసి మట్టి ఎరువు వేసి నింపేస్తానన్నమాట. నింపేసి ఇట్లా చే చెట్లు పెట్టేస్తే వచ్చేస్తుంది. మీరు ఎవరైనా పెట్టుకోవాలంటే కొమ్మలు పెట్టుకోండి. ఇది చూడండి, ఇదే పువ్వు లాస్ట్ పువ్వు అనమాట. ఇందాక చూపించింది పైన కొమ్మ పైన ఉంది, ఇది చూడండి కిందికి ఉంది. అంటే ఇట్లా బకెట్ సైడు కిందికి ఉందనమాట. ఈ పువ్వే లాస్ట్. చాలా అంటే చాలా బాగుందండి పువ్వు. ఇలా మంచిగా అయితే ఉంటుంది. పెట్టుకుంటే మనకు తొందరగానే వచ్చేస్తుందండి చెట్టు. కొన్ని ఇదిగోండి, ఇది లాస్ట్ లాస్ట్ పువ్వు అనమాట. ఇదిగో కింద వైపు ఉన్న కొమ్మకు పూసిన పువ్వు ఇదే ఐదో పువ్వు, ఐదో పువ్వు అనమాట. వీటితో పువ్వులు పూయడం అయిపోయినాయి. ఇదిగో చూడండి, ఒకటి, తర్వాత ఇదిగో రెండు, దాంతో మూడు, ఇంకోటి ఇటు పక్కన ఉందనమాట. ఇదిగోండి నాలుగు, తర్వాత ఇక్కడ పూసిన పువ్వు, ఇదిగోండి కింద పూసిన పువ్వు, దాంతో ఐదో పువ్వు అనమాట. ఐదు పువ్వులు పూసేసినాయి. ఫస్ట్ పూసిన పువ్వు అయితే బాగానే ఇప్పుడు ఇంత ఇంత అయినాయండి కాయలు. ఆ పువ్వు అయితే రాలిపోతుంది, కానీ ఇట్లా ఎండిపోయి రాలిపోతుంది. కాయ అయితే మంచి సైజు, రోజు కొంచెం రోజు కొంచెం మనకు వన్ మంత్లో తినడానికి వచ్చేస్తుందండి డ్రాగన్ ఫ్రూటు. ఇదైతే మంచి పింక్ కలర్ అండి. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. బయట కొన్న వాటికంటే ఇది ఫ్రెష్గా చెట్టు మీద పూసిన, చెట్టు మీద పండిన కాయ అయితేనే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు పెట్టుకోండి, పెద్ద ఖర్చేం కాదు, పెద్ద శ్రమేం కాదు. నీళ్ళు కూడా మనం రోజు పోయాల్సిన అవసరం లేదు దీనికి. వారానికి రెండు సార్లు అట్లా పోస్తే సరిపోతుంది. చెట్టు అయితే చాలా బాగుందండి, పండ్లు కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.